కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలోని Thadigadapa మున్సిపాలిటీ పరిధినందు ఎన్నో ఏళ్లుగా దీనస్థితిలో ఉన్న రోడ్లు మరియు డ్రైనేజీ వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేసి పరిష్కార మార్గంగా తీర్చిదిద్దేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు Thadigadapa municipal commissioner Venkateswararao media సమావేశంలో పేర్కొన్నారు. అధిక వర్షపాతం కారణంగా నిత్యం రద్దీగా ఉండే కానూరు మరియు పోరంకి ప్రాంతాల్లో డ్రైనేజీ వ్యవస్థను పునరుద్ధరించి సీసీ రోడ్లను నిర్మిస్తామని, ప్రధానంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న సమస్యలను సత్వరంగా పరిష్కరించే విధంగా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. కమిషనర్ స్పందించిన తీరు పట్ల స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
ప్రస్తుతానికి ఈరోజు పెనమలూరు నియోజకవర్గం Thadigadapa మున్సిపాలిటీకి చెందినటువంటి కమిషనర్ గారు మనతో పాటు ఉన్నారు. దీనికి సంబంధించి పెనమలూరు నియోజకవర్గంలో స్థానికంగా ఉండేటువంటి సమస్యలు ఏమైనా తలెత్తుతున్నాయా, ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నాయంటే ప్రధానంగా వినిపించేది డ్రైనేజ్ వ్యవస్థ మరియు రోడ్డు వ్యవస్థ. దీనికి సంబంధించి ప్రజలు కూడా చాలాసార్లు పలుమార్లు అధికారులకు కూడా చెప్పినటువంటి పలుమార్లు దాఖలైతే మనకు కనిపిస్తూ ఉన్నాయి. అది దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ, దీనికి సంబంధించి పరిష్కారాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, రోడ్ల మరమ్మతులు ఏ విధంగా రాబోతున్నాయి అనే విషయాల మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఈరోజు కమిషనర్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి, ప్రస్తుతానికి మనకి పెనమలూరు నియోజకవర్గంలో ప్రధానంగా ఉన్నటువంటి ఇబ్బందులు ఏదైనా ఉన్నాయంటే డ్రైనేజ్ వ్యవస్థ మరియు రోడ్లు ఈ ఎక్కువగా ఉన్నాయి. దీనికి సంబంధించి ప్రణాళిక ఎలా ఉండబోతుంది, పూర్తిగా ఏమన్నా నయం చేసే విధంగా చర్యలు తీసుకుంటారంటారు?
అందరికీ నమస్కారం అండి. మన Thadigadapa పురపాలక సంఘానికి సంబంధించి 4 క్లస్టర్స్లో కానూరు, పోరంకి మన ప్రధానంగా రోడ్లు, డ్రైన్స్ ఎక్కువ సమస్య ఉంది. దీనికి గతంలో పంచాయతీ పాలకవర్గాల టైంలో కొంత చేశారు. ఓల్డ్ డ్రైనేజ్ సిస్టమ్, రోడ్స్ కూడా ఎక్స్టెన్షన్ ఆఫ్ the city మన మున్సిపాలిటీ పురపాలక సంఘం రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ కొత్తగా కాలనీలు అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ కూడా లేకపోవటం కారణంతో ప్రెజర్ అయితే ఉంది. ఆ ఫండ్స్ సంబంధించి ఈ సంవత్సరంలో 2024-25 సంవత్సరాలకు సంబంధించి మన ఎమ్మెల్యే గారు శ్రీ బోడే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో 10 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. వాటన్నిటి కూడా రాబో 3-4 నెలల్లో మనకున్న 10 కోట్లతోటి ప్రయారిటీ బేస్లో ప్రధానంగా నడవటానికి అనుకూలంగా మన రోడ్లన్నీ కూడా ప్లాన్ చేస్తున్నాం. డ్రైన్స్ కూడా కానూరు మన వర్షాలు చూశారు. కానూరులో డ్రైన్స్ విడ్త్, డెప్త్ తక్కువ ఉన్నంత కారణంగా నీళ్ళన్నీ కూడా రోడ్లోకి వచ్చినాయి. దానికి 15 ఆర్థిక సంఘ నిధులతోటి 1,50,00,000 రూపాయలు నిధులు మంజూరు చేపించి రేపు ఉదయాన్నే ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేయబోతున్నారు. ఆ ప్రధాన డ్రైను కానూరు ప్రధాన డ్రైన్కి ఒకవైపు అవుతుంది, రెండో వైపులో జనరల్ ఫండ్ నుంచి కూడా పెట్టడం జరుగుతుంది అనమాట. కానూరే కాదు, పోరంకి మనకు ప్రధానంగా ఈ రెండు ఈ యొక్క క్లస్టర్స్లో పురపాలక సంఘంలో ఎక్కువ కంప్లైంట్స్ ఉన్నాయి. వాటన్నిటి కూడా ప్రయారిటీ బేస్ చేసుకొని ఎక్కువ ఏదైతే మనకి అత్యంత రహదారులు ఎక్కడైతే బాగలేవో ఆ రహదారులు ప్రయారిటీ చేసేసి వాటిని కూడా పెడుతున్నాం. కొంచెం నడవడానికి వీలుగా ఉన్నారని మళ్ళీ ప్రయారిటీ బేస్లో మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో ప్రయత్నం చేస్తున్నాం అనమాట. ఈ విధంగా మొత్తం కూడా రోడ్లకి, డ్రైనేజ్కి, త్రాగునీరుకి, శానిటేషన్కి ప్రయారిటీ చేస్తున్నాం.
సార్, దీనికి సంబంధించి కూడా గత ప్రభుత్వంలో చాలా ఏళ్ల కాలం నాటి ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ కారణంగానే వర్షాలు అధికంగా కురిసినప్పుడు ఆ డ్రైనేజ్ వ్యవస్థ ఏదైతే ఉందో అది పూర్తిగా రోడ్డు మీదకి విస్మరించడం, దాని ప్రజానికానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. దానికి మరమ్మతులు చేసి ఏమన్నా కట్టడాలనేవి చేస్తే బాగుండిద్దని స్థానికులు ఉన్నటువంటి అక్కడ ఉన్న ప్రజలు అయితే ఆరోపిస్తున్నారు. దీనికి ఏ విధంగా సొల్యూషన్ తీసుకుంటారు?
అదే సార్, దానికి సంబంధించి మీరు అడిగినట్లు పాత డ్రైనేజ్ సిస్టమ్ కారణం చేత అవి ఆ యొక్క డెప్త్ విడ్త్ సరిపోట్ల. ఆ కారణం చేత దాన్ని ఎక్స్టెన్షన్ చేసి 15 ఆర్థిక సంఘం నిధులతోటి ఒక 2 కోట్ల రూపాయలు మంజూరు చేయించి రేపే ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేస్తున్నారు కానూరులో. తర్వాత మన పోరంకిలో కూడా అదే సమస్య ఉంది, ఎక్కడ మన హై స్కూల్ దగ్గర సమస్య ఉంది. అవన్నీ కూడా మేము ప్రాధాన్యత క్రమంలో పరిష్కరించి రాబో 3-4 నెలల్లో రేపు మార్చి ఏప్రిల్కి అన్నీ కూడా సార్ట్అవుట్ చేస్తాం.
సార్, దీనికి సంబంధించి ఇటీవల కాలంలో కనుక తీసుకుంటే వారం రోజుల క్రితం కూడా బుడమేరు కాలువ పొంగడం వల్ల, లేదంటే అధిక వర్షాల కారణంగాను ఇక్కడ యనమల కుదురు కానీ పోరంకి కానీ ఇక్కడ ప్రధానమైనటువంటి ప్రాంతాల్లో వరద నీరు ఎక్కువ చేరిపోవడం వల్ల డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా లేకపోవడం వల్లే ఆ నీరు కూడా కొంతవరకు ఆగిపోయింది అనేటువంటి వాదనలు కూడా వినిపిస్తున్నాయి. డ్రైనేజీ వ్యవస్థ కారణం అంటారా, లేదంటే ఏమన్నా వర్షపాతం మెయిన్ కారణం అంటారు దానికి?
వర్షపాతం ఒకే రోజులో 39.2 సెంటీమీటర్స్ కురవటం అనేది చాలా హైయెస్ట్, ఎప్పుడు కురలేదు. ఆ కారణం చేత మనకి ఎక్కువగా ఈ యొక్క రోడ్లన్నీ కూడా జలమయమైపోవటం, అన్ని లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం కావడం జరిగింది. డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఓల్డ్ సిస్టమ్ కావటం కూడా సమస్య ఉంది. వాటన్నిటి కూడా ప్రాధాన్యత క్రమంలో పరిష్కరించి ఆ ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రణాళిక చేస్తున్నాం.
సార్, చివరికి ఒక ప్రశ్న సార్, దీనికి సంబంధించి మున్సిపాలిటీకి సంబంధించి కూడా రోడ్ల మరమ్మతులు మీరు దాదాపు కొన్ని కోట్ల రూపాయలు మంజూరైన త్వరలోనే దానికి పూర్తి ప్రక్షాళన చేస్తామంటున్నారు. అయితే స్థానికంగా చెప్పే విషయం ఏంటంటే ఏదో నామమాత్రంగానే తక్కువ నాణ్యతమైనటువంటి క్వాలిటీతో ఉన్నటువంటి ఆ మెటీరియల్ని వేస్తున్నారు. అది 4 నెలలకు 3 నెలలకు మళ్ళీ వెళ్ళిపోతుంది అంటున్నారు. అలా రాకుండా మళ్ళీ ఏమన్నా స్థిరంగా ఉండే విధంగా ఎటువంటి కాంక్రీట్ వాడబోతున్నారు, ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఆ రోడ్లకు సంబంధించి మొత్తం కూడా టెంపరీగా మనం చూస్తే కానూరులో కావచ్చు, పోరంకిలో కావచ్చు, అసలు నడవటానికి కూడా దారుణమైన పరిస్థితులు ఉంటే వాటి టెంపరీగా చేశారు. పర్మనెంట్ సొల్యూషన్లో సీసీ రోడ్డు వేయాలి. దానికి కానూరు కానీ పోరంకి కానీ ప్రధాన రోడ్లలో సీసీ రోడ్లు వేయాలి. ఆ రోడ్లు కూడా ప్రధానంగా R&B department మేము చేస్తున్నటువంటి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తున్నటువంటి నిధులు మన సాధారణ నిధుల నుంచి ఒక 4-5 లక్షల రూపాయలు ఇచ్చే చేస్తున్నాం. అది R&B department road, అది కానూరు కావచ్చు, పోరంకి కావచ్చు. వాళ్ళకా డబ్బులు లేవని వాళ్ళు ఏం పట్టించుకోకపోతే ప్రజలందరూ మున్సిపాలిటీ పరిధిలో మా చేత పనులు తీసుకుంటున్నారు, పనులు చేయట్లేదంటే మేము దాంట్లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. R&B department తోటి ఎమ్మెల్యే గారు మాట్లాడారు. ఆ నిధులు కూడా వచ్చి పర్మనెంట్ సొల్యూషన్లో సీసీ రోడ్డు వేస్తే కానీ పక్కా పరిష్కారం కాదు.
Sir, thank you sir. Tadigadapa మున్సిపాలిటీకి సంబంధించి రానున్నటువంటి రోజుల్లో రోడ్ల ప్రక్షాళన అనేది పూర్తిగా దీనికి సమస్యకు పరిష్కారం చూపబోతున్నారు అనేటువంటి విధంగా అయితే చెప్తా ఉన్నారు. అయితే డ్రైనేజ్ వ్యవస్థ ఏదైతే ఉందో దానికి కూడా పూర్తిగా ప్రక్షాళన చేసి మరలా వచ్చేటువంటి వర్షాలు ఒకవేళ అధికంగా వచ్చినా కానీ ఆ రోడ్ల మీద ఇబ్బంది లేకుండా ఉండేటువంటి విధంగా చర్యలు తీసుకోవడానికి దాదాపుగా టెంపరీ రోడ్లు కాకుండా సీసీ రోడ్లు వేయడానికి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పి కమిషనర్ గారు చెప్తా ఉన్నారు. అయితే ఎట్టకేలకైతే తాడిగడప మున్సిపాలిటీకి మళ్ళా పూర్వ వైభవం అయితే రాబోతుంది. అక్కడ ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతున్నా చాలా ఏళ్ల నాటి ఉన్నటువంటి సమస్య అది పూర్తిగా పోయే పరిష్కారం అయితే కనబడుతుందని అయితే చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ రమణతో ఫయాజ్ ఫాటిల్, కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం.